హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, మా చాకి అయితే మంచిగా ఆడుకుంటుంది. ఆడుకోవడమే మీకు కనిపిస్తుంది కానీ తను ఇన్సైడ్గా బ్రీతింగ్ కొంచెం ప్రాబ్లం ఉండే. అయితే ఎస్టర్డే ఈవినింగ్ కొంచెం వామిట్ చేసుకుంది. వామిట్ చేసుకున్న కాంచి బ్రీతింగ్ అనేది సరిగ్గా లేదు. కనీసం తనకి ఎట్లాంటి జలుబురు అట్లాంటిది ఏది లేకున్నా, జలుబు లేకున్నా కూడా సఫర్ అవుతుంది. అసలు ఎందుకు అట్లా అవుద్ది అనేది మాకు అర్థం కాలేదు. ఒక్కసారి వామిట్ చేసుకుంటే అంత ప్రాబ్లం అవుతుంది అనుకోలేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. తను ఇంకా బయటికి సౌండ్ వస్తుంది బ్రీతింగ్ అది. సో ఎక్స్రే తీద్దామన్నారు. ఎక్స్రే దగ్గరికి వచ్చాం. కాకపోతే అక్కడ ఎవరు లేరు.
చాకే
ఒక టూ అవర్స్ అక్కడే టైం అంతా వేస్ట్ అయిపోయింది.
ఓమంది హాయ్ చెప్పు.
మా రిహాన్సికని స్కూల్లో డ్రాప్ చేసి వెళ్ళాము. నైన్కి వెళ్తే లెవెన్ అయినా కూడా ఎక్స్రే తీయడానికి అతను రాలేదు. ఇంకా మేము వచ్చి మేము వెళ్ళా అతను వచ్చిన టైంకి కరెంట్ పోయింది. అసలు ఏందో bad time అంతా. డాక్టర్ ఏమో అర్జెంటుగా తీయించుకొని రమ్మన్నాడు. కాకపోతే టూ అవర్స్ డిలే అయింది. ఇంకా తీయించుకొని వెళ్ళిన తర్వాత ఏం లేదు, తన లంగ్స్ అంతా క్లియర్గా ఉన్నది, ఎట్లాంటి నంజు కానీ ఏం ఫామ్ అవ్వలేదు. కాకపోతే తను బ్రీతింగ్ తీసుకునే ఆ పైప్ ఉంటుంది కదా, అది బ్లాక్ అవుతుంది, అందుకే సౌండ్ వస్తుంది. బ్రీతింగ్ అనేది ఫ్రీగా అవ్వకపోయేసరికి సౌండ్ వస్తుంది. సో అడ్మిట్ కావాలి అన్నారు. అడ్మిట్ అనగానే మాకు కొంచెం భయం అయిపోయింది. ఇంకా మేము ఎప్పుడు వెళ్ళే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ కన్సల్ట్ అయ్యాము. అక్కడ ఓపీ తీసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేపిస్తే ఇంకా తను సెలైన్తో మన క్యాన్లో పెట్టి అట్లా ఇంజెక్షన్స్తో క్యూర్ చే క్యూర్ చేద్దామని అన్నాడు. ఇంకా అట్లనే వన్ వీక్ వన్ వీక్ కాదండి సారీ త్రీ డేస్ ఇచ్చాడు. మళ్ళీ వెళ్ళాము హాస్పిటల్కి. మళ్ళీ వెళ్తే మళ్ళీ త్రీ డేస్ కంటిన్యూ చేయమన్నాడు. మొత్తం ఇంకా వన్ వీక్ అయిందనుకోండి. ఇంకా ఫుల్ అంటే ఫుల్ సతాయిస్తుంది. ఇప్పటి నుండి ఎంత సతాయిస్తుందంటే ఈ తనకి ఎప్పటి నుంచి సఫర్ అవుతుందో అంటే వామిట్ చేసుకున్న రోజు నుంచి అసలు ఎత్తుకున్నా ఉండదు, ఏం చేసినా ఉండదు, చాలా సతాయిస్తుంది, ఊరికే ఏడుస్తుంది. నడిపిస్తే నడవదు, ఏదైనా చూపిస్తే ఆడుకోదు. ఎందుకో కొంచెం అంతా హెక్టిక్గా మొత్తం బాగా సతాయిస్తుంది. ఇంకా ఫైనల్గా తగ్గితే బాగుండు అంతే, అంతకు మించి ఏం లేదు. యాక్టివ్గానే ఉంటుంది, కాకపోతే ఏం తినట్లేదు. ఇది అండి, ఇలా సఫర్ అవుతున్నాము వన్ వీక్ నుంచి. అసలు ఏం అర్థం కావట్లేదు. మా హస్బెండ్కి వర్క్ లేక నాకు నేను ఒక అంటే తన్ని చూసుకుంటూ తనను నన్ను సతాయిస్తూ ఇదే సరిపోతుంది. ఇంకా వీక్ అంతా కూడా ఈ వీక్ మొత్తం ఎంత దరిద్రం పట్టుకున్నట్టుంది. ఇది ఈ వీడియో అండి. Thanks for watching.